హాయ్ అండి, నేను నిన్న పొట్లకాయ కర్రీ అను పొట్లకాయ పెరుగు పచ్చడి చేశాను. రెండు ఒకేసారి పోస్ట్ చేయట్లేదండి వీడియో, రేపు ఒకటి పోస్ట్ చేస్తాను. చాలామంది పొట్లకాయలు స్మెల్ వస్తాయి అని చెప్పి తినరండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు కూడా. ఏ కర్రీ అయినా ఒకేలాగా చేస్తే బోర్ కొడుతుందండి. ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే తినే వాళ్ళకు కూడా తినాలనిపించిద్ది. నా చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు పొట్లకాయని అడ్డంగా కట్ చేస్తే పావును కట్ చేసినట్టు అలా కొయ్యకూడదు అని చెప్పేవాళ్ళు. ఈ అలవాటు మాత్రం అస్సలు మార్చుకోలేకపోతున్నానండి. అడ్డంగా అసలు కొయ్యలేను కూడా తెలిసిన కాడి నుంచి. మీకు కూడా ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా? పొట్లకాయల్లో ఉప్పేసి బాగా పిసికేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బాండి పెట్టుకొని పోపు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయాలి. పసుపు ఉప్పు కూడా నేను ఉల్లిపాయల్లోనే వేసేసాను. తర్వాత పొట్లకాయలు వేయాలి. అవి బాగా మగ్గించుకోవాలి. పొట్లకాయలు అలా గట్టిగా పిండి తీసుకోవటం వల్ల ఆ స్మెల్ కూడా పోతుందండి, పచ్చివాసన అనేది రాదు. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఒక్కటే మిక్సీ పట్టుకోవాలండి ఫస్ట్. తొందరగా పొడవ్వండి, అందుకే ముందర పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం కారం వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ చేసుకోవాలి. పొట్లకాయలు బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం పట్టిన మసాలా దీంట్లో వేసుకోవాలి. కారం ఏమీ వేయక్కర్లేదండి, ఈ కారం సరిపోతుంది. ఆ మసాలా వేయంగానే మంచి స్మెల్ వస్తుంది. కారం అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. వేసేసి వదిలేసామంటే మాడిపోతుంది మసాలా అంతా. నా దగ్గర విడిగా కొబ్బరి పొడి ఉందండి, అది వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ లేకపోతే మనం మిక్సీ పట్టేటప్పుడే ఎండు కొబ్బరి ఉంటే అది మిక్సీ చేసుకోవచ్చు. నా దగ్గర కొబ్బరి పొడి ఉంది కాబట్టి అది వేసేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ నుంచి కట్టేయటమేనండి, అంతే. Curry is ready. Taste అయితే చాలా బాగుంది. Okay, bye. Please like, share, subscribe to my channel.